నమస్కారం, welcome to hit T V. నేను ప్రహర్షిణి. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏవో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే అది ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మానసిక సమస్యలు, వివాహాలు ఆలస్యం కానివ్వండి, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యల్ని మనం భూతద్దంలో చూస్తూ ఉంటాము. వాటికి భయపడిపోతూ ఉంటాము. ఏంద్రా బాబు జీవితం ఇలా ఉంది అని నిరుత్సాహపడుతూ ఉంటాం. అయితే చాలామంది దైవానుగ్రహం కావాలి అంటూ ఎన్నో ప్రార్థనలు చేస్తుంటారు, పూజలు, నోములు, వ్రతాలు ఇలా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ సమస్యల నుండి తాత్కాలిక ఉపశమనమే తప్పించి పరిష్కారం అయితే దొరకదు. విశ్వంలో గొప్ప శక్తి ఉంది, దాన్ని మీరు వాడుకోండి, దాన్ని దాన్ని పట్టుకుని ఇటువంటి సమస్యల నుండి బయటపడండి అని చెబుతూ ఉంటారు పెద్దవాళ్ళు, మేధావులు. కానీ నిజంగా సామాన్యులకి ఇది అర్థమవుతుందా? నిజంగా విశ్వంలో ఉన్నటువంటి ఆ డివైన్ పవర్ ఏదైతుందో దాన్ని పట్టుకుని మనకున్న ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం సాధ్యమేనా? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల రూపకల్ప అయినటువంటి శ్రీమతి ఆ lakkaraju nirmala గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మ nirmala గారు.
నమస్తే నాన్న, నమస్తే.
nirmala గారు, సామాన్యులు చాలా చిన్న చిన్న సమస్యలను పెద్దగా చూస్తూ మానసిక క్షోభ అనుభవిస్తున్నారు నేటి సమాజంలో. మరి మీరు తరచుగా చెప్తూ ఉంటారు, విశ్వంలో ఎంతో మంచి డివైన్ పవర్ ఉంది, దాన్ని అందుకోండి, మీ సమస్యల నుండి బయటపడండి అని చెబుతూ ఉంటారు. కానీ అందరికీ అర్థం కావట్లేదండి. ఎలా తీసుకోవాలి ఆ పవర్ని, మనం ఎలాగా అడాప్ట్ చేసుకోవాలి, దాన్ని ఎలా అడగాలి? మనకున్న సమస్యలు నిజంగా విశ్వం క్లియర్ చేస్తుందా, వాటి నుంచి రక్షిస్తుందా మనల్ని?
ఖచ్చితంగా చేస్తుంది. అట్రాక్షన్ ఆఫ్ లా అని ఎంతో మంది ట్రైనింగ్ చేస్తున్నారు. మొన్న యుఎస్ నుంచి ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది. యుఎస్లో ఎక్కడ చూసినా, ఇండియాలో కూడా, బొంబాయిలో కూడా హిందీ వాళ్ళు అట్రాక్షన్ ఆఫ్ లా అని చేస్తున్నారమ్మా. మన తెలుగు వాళ్ళకు మాత్రము ఎలా తమ సమస్యల నుంచి బయటపడాలో తెలియదు. అది గొప్ప విషయం నేను చూశాను. విశ్వ నియమాలు విశ్వరహస్యాలు మీరు ఒక్కళ్ళే ఇప్పుడు ప్రచారం చేస్తూ వెళ్తున్నారు. ఇలాంటి పుస్తకం తీసుకురావడం అద్భుతము. భగవంతుడు మీ ద్వారా వచ్చి విశ్వంలో రహస్యాలన్నీ మీతో బయటపెట్టించాడేమో. కాబట్టి ఈ విశ్వంలో కొన్ని రహస్యాలు ఉన్నాయి నాన్న, అవేవి తెలియదు. తెలియకనే మనం అన్నీ తప్పు చేస్తున్నాం. తప్పు చేయడమే కాదు, మనము కొన్ని బాధలు కూడా అనుభవిస్తున్నాం. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్పొచ్చు. ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో ఒక పిల్లగాడు ఉన్నాడు, పైనుంచి దుంకాడు, వాడు కింద పడతాడు. ఒక సైంటిస్ట్ ఉన్నాడు తెలిసినవాడు, వాడు వాడు పైనుంచి దుంకాడు, వాడు కూడా అంటే భూమి ఆకర్షణ శక్తి తెలిసిన వాడికైనా తెలియని వాడికైనా ఒకటే.
తెలియని వాడు. అవును
విశ్వ నియమాలు నాకు తెలుసు అని నాకు శిక్ష పడదు, తెలుసు తెలియదు అని నీకు శిక్ష పడదు. నీవు నేను ఎవరు అని కాదు విశ్వానికి, దాని రూల్ రూలే.
అవును, అందరూ సమానమే.
భూమి ఆకర్షణ శక్తి తెలిసిన వాడికి తెలియని వాడికి ఎలాగైతే ఉందో, విశ్వంలో ఒక తప్పు చేసినటువంటి వ్యక్తికి నీవు తెలిసిన వాడివా తెలియ విశ్వ నియమాలు తెలియక అయ్యో పాపం తప్పు చేశాడని క్షమించే గుణం విశ్వానికి లేదు.
కాబట్టే ఇప్పుడు అందరూ తప్పు బాధలు అనుభవిస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు, కన్నీళ్లతో ఉంటున్నారు, బాధలతో ఉంటున్నారు. అట్రాక్షన్ ఆఫ్ లా అని పరిగెత్తుకుంటూ పోయి పదివేలు ఇరవై వేలు ఇచ్చి ట్రైనింగ్ పొందుతున్నారు. కానీ అది కాదు నాన్న. పన్నెండు సూత్రాలు ఎప్పుడైతే ఈ విశ్వనీయంలో పన్నెండు సూత్రాలు తెలుసుకుంటారో అప్పుడే మనం మనం గురించి మనం ఆలోచిస్తాం. ఇప్పుడు మీరు అనొచ్చు, నేను పుస్తకం కొనుక్కున్నాను మేడం, నాకేం అర్థమైతే చెప్పండి, అసలు విశ్వంలో అట్రాక్షన్ ఆఫ్ లా అన్నారు, అదన్నారు, ఇదన్నారు, నేను పుస్తకం అంతా చదివినా కానీ నాకేం అర్థం కాలేదు అంటాం. ఎస్. ఇంకొక ఆమె అంటుంది నాకు కొంచెమే అర్థమైందంటే, ఇంకొక ఆమె అంటుంది నాకు పూర్తిగా అర్థమైంది అంటుంది. ముగ్గురు మూడు రకాలుగా అర్థం చేసుకున్నారు దీన్ని.
అవును.
అంటే విశ్వంలో నీవొక రకమైనటువంటి మానసిక స్థితిలో నువ్వు పుట్టావు అంటే ఆ మానసిక స్థితిలో నీవు అనుభవించిన బాధలకు సొల్యూషన్ వెతికావు దీంట్లో. నీకు కొంచెమే కనిపించింది అంటే అలాంటి బాధలు నువ్వు పడలేదు కాబట్టి నీకు కొంచెమే. ఇంకొక ఆమె నాకు చాలా బాగా అర్థమైంది అంటుంది.
ఆమె ఎక్కువ కష్టాలు పడింది కాబట్టి,
ఎందుకు? చాలా కష్టాలు పడింది, ఇందులో ఇందులో దానికి సొల్యూషన్ దొరికింది ఒకటి.
ఓ ఓకే.
ఇంకొక ఆమె ఏమంటుంది, ఆ నాకు కొంచెమే అర్థమైంది, కొంచెం చదివితే ఇంకేం అంటే అసలు ఆమెకి ఇంకా టచ్ కాలేదు జీవితపు విలువలు, జీవితంలో బాధలు, జీవితంలో కొన్ని అనుభవాలు ఆమె దాకా రాలేదు. కాబట్టి ఆమె అంటే ఒక్కొక్కళ్ళ పరిపక్వత దిశలను బట్టి మనకి ఇక్కడ అర్థమవుతుంది. అప్పుడు నేను ఇంకేం చెప్తున్నానంటే ఏదైనా కోరిక తీరుతుంది, హ్యాపీ. ఈ పన్నెండు సూత్రాలు రోజు ఒక సూత్రం చదవండి, దానికి అనుబంధంగా ఉండే సబ్శీర్షికలను చదవండి. లా ఆఫ్ వన్నెస్ ఉంది. లా ఆఫ్ వన్నెస్ అంటే ఏంటి, అది దేని దేనికి అనుబంధం ఉందో ఒక రోజు చదవండి, అదే గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండో రోజు చదవండి లా ఆఫ్ వైబ్రేషన్, అది బాగా చదువుకోండి. లా ఆఫ్ వైబ్రేషన్ అంటే మాట, భావన, ఏదైతే వైబ్రేషన్ కలిగి ఏ విషయంలోకి ఇస్తున్నామో దాని గురించి దాని సబ్ సబ్ శీర్షికలు మూడు చదువుతారు. అట్లా పన్నెండు సూత్రాలు పదిహేను రోజులు చదవండి అమ్మా. అలా మీ మైండ్లో పెట్టుకొని మననం చేస్తూ ఉండండి.
ఇప్పుడు మీరు చెప్తుంది
జీవితంలో రేపు పొద్దున ఉద్యోగం కావాలనో, పెళ్ళి కావాలనో, శారీరక ఇబ్బందులో, మానసిక ఇబ్బందులో, ఆర్థికమైన ఏదో ఒకటి మీకు కావాలన్నప్పుడు ఈ పన్నెండు సూత్రాలు మీకు ఆన్సర్ ఇస్తాయి.
ఓకే.
ఇప్పుడే ఇమీడియట్గా ఇవ్వకపోవచ్చు, కానీ మీరు జీవిత కాలంలో ఏవైతే బాధలను అనుభవిస్తూ పోతుంటారో ప్రతిదానికి సొల్యూషన్ ఉంది. విషయంలోకి వెళ్ళిపోయి డైరెక్ట్ కోరుకోవచ్చు.
మాకు పుస్తకాలు చదవడం అంత ఇంట్రెస్ట్ లేదు, అంత ఓపిక లేదు.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
మేము ఈ సూత్రాలు, ఈ ఫార్ములాలు ఇవన్నీ మాకు వద్దు.
అవునా?
మేము డైరెక్ట్గా విశ్వాన్ని చూసి కోరుకుంటాం. ఎలా కోరుకోవాలి?
లేదు నాన్న, ఎప్పుడైనా ఇప్పుడు అఆలు దిద్దకపోతే చిన్న వాక్యం వచ్చిందా నీకు?
రాదు,
ఏబీసీడీలు రాకపోతే క్యాట్ బ్యాట్ మ్యాట్ రాయగలిగావా నీవు?
లేదు.
క్యాట్ మ్యాట్ బ్యాట్ చిన్న వాక్యాలు చేస్తేనే కదా చిన్న చిన్న పదాలతో నువ్వు ఒక పుస్తకం దాకా వచ్చావు. ఆ పుస్తక జ్ఞానం వచ్చిన తర్వాతనే షార్ట్ క్వశ్చన్స్కి ఆన్సర్ రాయడం, తర్వాత నువ్వు సెవెంత్ ఎయిత్ నైన్త్కి వచ్చిన తర్వాత పెద్ద క్వశ్చన్స్కి ఆన్సర్ రాయడం. దేనికైనా మూలం ఒకటే. జ్ఞానం అనేది మనం చదివితేనే వస్తుంది, వింటేనే వస్తుంది, చూస్తేనే వస్తుంది, అనుభవం ద్వారా కూడా వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నీకు అనుభవం అనేది ఎలాగొస్తుంది, నీవు చదివిన పరిమిత జ్ఞానము నీ మైండ్లో ఉన్నప్పుడు దాని గురించి పరిపరి విధాలైన ఆలోచన జరిగినప్పుడు, ఒక యాపిల్ పండు పైనుంచి కింద పడగానే ఆయనకు అంత జ్ఞానం కలిగి భూమి ఆకర్షణ శక్తి ఉందని కనుక్కున్నాడా?
కాదు. కొన్ని అనుభవం ద్వారా ప్రతి దాన్ని ఎందుకు, ఏమిటి, ఎలా జరుగుతుంది, దీని వెనుక పరిణామం ఏమిటి అని ఆలోచించినప్పుడే కదా నాకు కూడా సొల్యూషన్ దొరికింది, విశ్వం నాకు ఇచ్చింది.
ఏమిటి, ఎలా? ఎగ్జాక్ట్.
లేకపోతే విశ్వం నాకు ఎందుకు ఇస్తుంది నాన్న? ఎందుకు ఈ కన్నీళ్లు బాధపడుతూ వస్తున్న వాళ్ళు వస్తున్నారు? ఎందుకు కొంత బాధపడుతున్న వాళ్ళే నా దగ్గరకు వస్తున్నారు? ఎందుకు ఇబ్బందులు పడుతున్న వాళ్ళే నాకు వస్తున్నారు? ఎందుకు నేను ఈ మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ చేసి నేను అందరికీ దూరం అయ్యాను? ఫ్యామిలీల నుంచి ఫ్యామిలీల నుంచి దూరం అయి బతికాను ఎన్నో ఏళ్ళు.
అవునా?
గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి వచ్చాను నేను, పెన్షన్ రాకుండా.
ఎందుకమ్మా? ఎందుకు మీరు
పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేకపోతే డాక్టర్ అన్నాడు, ముగ్గురు పిల్లలు, పెద్ద పాప తర్వాత ట్విన్స్, ట్విన్స్లో ఒక డిస్లెక్సీ అంటే దానికి పదహారు అంటే అరవై ఒకటి అని అర్థమయ్యేది దానికి.
ఆ! హ్మ్. హుహు.
ఈ ఈ పిల్లలు ఈ పిల్లని ఎవరినైతే నేను బాగా చూస్తానో మిగతా పిల్లలు ఇద్దరు దానిలాగే చేసేవాడు.
ఓకే.
దానికి ఎందుకు ప్రేమ చేస్తావు, నన్ను ప్రేమ చేయనేవాడు.
హ్మ్.
మా ఆయన అసలు పట్టించుకునేవాడు కాదు. నాకు చుట్టూ ఉండేవాడు, బయట ఎవ్వరు సపోర్టు లేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? మేము ధనవంతులం కాదు కాబట్టి, డబ్బు లేదు కాబట్టి.
ఓకే. హ్మ్.
మా వాళ్ళందరూ బాగా కోటీశ్వరులు,
హ్మ్.
హై లెవెల్ ఉండాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉండాలి, ఆస్తులు ఉండాలి, అప్పుడే కదా నీ దగ్గరికి నా దగ్గరికి ఎవరైనా వచ్చేది
అవును. అవును.
ఏమ్మా.
హ్మ్.
కాబట్టి నేను గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
నాకు థైరాయిడ్, ఆ థైరాయిడ్ కనుక్కున్నది ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
మా పిల్లలు పుట్టినప్పుడు కూడా కనుక్కోలేదు. మా అమ్మకు నాకు ఒకసారి యాక్సిడెంట్ జరిగినప్పుడు డాక్టర్ దగ్గర పోతే అప్పుడు టెస్ట్ చేశారు. నా ఎప్పుడప్పుడు నాకు అప్పటికి నలభై ఏళ్ళు వచ్చాయి నాన్న, ముప్పై ఐదు నలభై ఏళ్లకు నాకు థైరాయిడ్ అని తెలుసుకున్నారు.
హ్మ్.
అప్పటిదాకా థైరాయిడ్ అనే వ్యవహారం ఉంటుందని కూడా తెలియదు. ఆ థైరాయిడ్ వల్ల మహబూబ్ నగర్లో ఎప్పుడు కూడా పిల్లలు పుట్టరు ఎవరికి, సారీ మెచ్యూర్ కారు పిల్లలు ఎవరు, గిడ్డుగా ఉంటారు.
హ్మ్. హుహు.
నేను అలాగే ఉన్నాను, ఇరవై ఏళ్ళకు పెద్ద మనిషిని అయ్యాను.
హుహుహు. అసలా చాలా మంది ఇలాంటి
అంటే థైరాయిడ్ అనేది ఆ రోజుల్లో కనుక్కోలేదు.
హ్మ్.
ఇప్పుడు కూడా మహబూబ్ నగర్ నుంచి నాకు కేసులు వస్తాయి, అమ్మ పిల్ల పెద్ద మనిషి కాలేదు, ఇంటర్మీడియట్కి వచ్చింది, గిడ్డుగా ఇంతే ఉంటుంది, మేము ఎదుగుదలే లేదమ్మా అని.
ఎందుకు అలాంటి పిల్లలు పుడతారంటారు?
మహబూబ్ నగర్లో జీన్స్లో అక్కడ అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి నాన్న, కొంతమంది హ్యాండిక్యాప్డే పుడతారు, కొంతమంది బ్లైండే పుడతారు, కొంతమందికి ఒక్కొక్కరు పిల్లలే కావు, కొంతమందికి పెళ్ళిళ్ళే జరగవు.
ఓకే.
ఆయా ప్రాంతానికి కొంత ఎనర్జీ ఉంటుంది, ఆ ఎనర్జీని
ఓకే. ఓకే.
దాని మీద అంతనే రీసెర్చ్ చేసి పుస్తకం రాశాను మేడం.
చాలా మంచి పని చేశారు.
దాని మీద రీసెర్చ్ చేసే ఎందుకు హ్యాండిక్యాప్డ్ పుడతారు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎందుకు పుడతారు అనే దాని మీద రీసెర్చ్ చేసి ఏ లేక్ ఆఫ్ న్యూట్రిషన్ రెండు వందల రీజన్స్ వల్ల మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళు పుడతారు.
నిజంగా ఈ యాంగిల్. ఆ!
బిడ్డ పుట్టగానే ఫిట్స్ వస్తాయి, హెవీ డోస్ ఆఫ్ మెడిసిన్స్, ఉమ్ము నీరు పోయిన తర్వాత నువ్వు ఏం క్వశ్చన్ అడిగినా ఇచ్చేస్తాను, ఎటువంటి కేసులో సాల్వ్ చేసేస్తాను.
హ్మ్.
అట్లా ముప్పై ఐదు సంవత్సరాలు రన్ చేశాను నేను Disabled school.
అబ్బబ్బా! హ్మ్.
నాకు చిన్న లోపం ఉన్న స్లో లెర్నర్ పిల్లతోటే నేను ఇంత బాధపడ్డానే. అసలు కాళ్ళు చేతులు లేవలేను. సూర్యభగవంతం వైస్ ఛాన్సలర్ కూతురు ఉండేది శారద గారని, ఆమె పిల్లలందరూ మెంటల్లీ రిటార్డెడ్.
హ్మ్. హ్మ్.
ఆమె మా ఇంట్లో ఒక స్కూల్ రన్ చేసుకుంది.
ఓహ్!
నేను స్కూల్కి వెళ్ళలేకపోతున్నాను, చేత కావటం లేదు, పిల్లల్ని చూసుకోలేకపోతున్నాను. అప్పుడు కూడా ఎవరు చెప్పలేదే బాబు థైరాయిడ్ అని.
హ్మ్.
ఒకసారి మంచిగా ఉంటాను, ఒకసారి చేత కాదు, ఒకసారి ఎలర్జీలు వస్తాయి, ఒకసారి డిప్రెషన్ లాగా ఏదో అన్ఈజీనెస్ వస్తుంది, ఏ పని నేను చేయలేను అనిపిస్తుంది. అదే hormonal imbalance.
Okay okay okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.